అతను బలమైనటువంటి వాడు, అక్కడ గెలుస్తాడు, మనకి గ్యారంటీగా ఫిక్స్డ్గా ఉంటాడంటే నవ్వి అంత సీన్ లేదు పొమ్మనమని చెప్పాడు.
హ్మ్. హుహు. హ్మ్.
ఆ రోజుల్లో ఆ వ్యవహారాలకు సంబంధించి తెలిసిన ఒక వ్యక్తి నాతో చెప్పినటువంటి మాట.
ఓకే. హ్మ్.
కాంగ్రెస్గా అక్కడ గెలుస్తుంది చూసుకోమని చెప్పి పంపించాడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత సీన్ కట్ చేస్తే అక్కడ రాజశేఖర్ రెడ్డి ఇందిరాగాంధీ ఇతను పోటీకి దిగాడు అని తెలిసింది.
హ్మ్. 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 హ్మ్.
పోటీకి దిగాడని తెలిసాక ఇందిరాగాంధీ ప్రచారానికి వచ్చింది అక్కడికి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ కాంగ్రెస్ విడిపోయిన టైం, ఆ తర్వాత జరిగిన గొడవల్లో కాంగ్రెస్ విడిపోయిన టైం ఉంది కదా, ఇందిరాగాంధీ Indira ఇది ఆ టైంలో ఇతను ఒరిజినల్ కాంగ్రెస్లో ఉన్నాడు రాజశేఖర్ రెడ్డి.
ఆహా! హ్మ్. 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 అయ్యి. కాంగ్రెస్ I. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు ఇందిరాగాంధీ ఓ మనిషిని అభ్యర్థిగా డిసైడ్ చేసి, ఆ మనిషి ఆల్రెడీ చెప్పాడు రాజశేఖర రెడ్డికి ఇవ్వండి అమ్మ టికెట్, అతను మన దాంట్లోకి వస్తాడంటే ఒప్పుకోకుండా ఇందిరాగాంధీ ఈ మాట చెప్పింది.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పేటప్పటికి, ఎందుకంటే అంతకుముందు ఆ ముద్ర ఫీలింగ్ ఉండిపోవడం ఉండిపోయేటప్పటికి రాజశేఖర రెడ్డి ఇదే ఆ తర్వాతన ఈయన ఒరిజినల్ కాంగ్రెస్ తరఫున పోటీ చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే అంటాడు కదా ఆవు దూడ గుర్తు, రెడ్డి కాంగ్రెస్ అంటారు.
హ్మ్. ఆ! అదే. అదే. హ్మ్. హ్మ్.
అప్పుడు రెడ్డి కాంగ్రెస్ కాదు, ఒరిజినల్ కాంగ్రెస్ని రెడ్లు నడిపేవాళ్ళు కాబట్టి రెడ్డి కాంగ్రెస్ అనేవాడు.
రెడ్డి కాంగ్రెస్. హ్మ్. ఆ! అది. అవును.
కాంగ్రెస్ అసలు పార్టీ అది, ఏఐసిసి.
హుహు. హ్మ్.
తర్వాత అందులో నుంచి విడిపోయి ఇందిరాగాంధీ పెట్టుకున్న పేరు కాంగ్రెస్ ఐ.
హ్మ్.
దీంట్లోకి అదొచ్చి విలీనమైంది మెయిన్ పార్టీ.
ఓకే.
అందుకని కాంగ్రెస్ ఐగా ఫిక్స్ అయిపోయింది. హస్తం గుర్తు అన్నది ఆ తర్వాత వచ్చింది, మొదటిది కాడెద్దుల గుర్తు అనమాట.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఇందిరాగాంధీ కావాలని చెప్పి అక్కడికే ప్రచారానికి వచ్చింది.
హ్మ్.